మొన్న పూర్తి జీడపడి చాలా చిత్రంగా ఉండే, నడసలేం మంచి నడసలేం మంచి అట్టుండే.
అంటే
అమ్మో,
అయితే ఇప్పుడు
మరి ఈ మందు కొట్టినాక బ్రహ్మాండంగా కవర్ అయింది.
అంటే ఇవి కొట్టిన తర్వాత పోయినాయా?
కన్యా పోయింది చూడుగా, పై చేనులో ఉన్నాం కదా, బుడంకాడ కూడా.
అవును, చాలా చాలా ఎక్కువ ఉండేనా?
మరి గై ఇంకా ఇది అల్లుడు చూడు, ఇంకా చచ్చిపోయింది అది.
ఇంకా ఇంకా ఇదంతా చచ్చిపోయింది.
ఇంకా ఇదల్లగా ఇంకా మందు కొట్టలేము, ఇంకా ఇది కొట్టినాక కొట్టేలేము, అస్సలు కొట్టలే.
ఇంకా సేఫ్ జోన్లో ఇది కొట్టినాక మందు కొట్టలే.
నూరు నూరు రూపాయలు శాతం పనిచేసింది.
నూరుకు నూరు శాతం ఈ మందు పనిచేసింది జీకి.
telladoma పోయింది
మిరప మిరపకట్లే పనిచేసింది, టమా టమాటా కట్లే పనిచేసింది.
మిరపకు వాడినావా? మిరప టమాటా కూడా కొట్టినావు.
అంతటికి వాడినావా ఇది?
మరి బ్రహ్మం ఏకం ఈ మేరుంటే ఆ మేరకంగా.
ఓ,
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే, మేఘనాథ్ రెడ్డి,
నీ పేరు ఏం పేరు? మేఘనాథ్ రెడ్డి. ఏ ఊరు ఇక్కడ?
గోనెగండ్ల మండలము, ఎన్నికల గ్రామం, కర్నూలు.
కర్నూలు జిల్లా? కర్నూలు జిల్లా. ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేసినావు?
ఇది రెండున్నర ఎకరాలు,
మొత్తం ఎన్ని ఎకరాలు చేసినావు?
మొత్తం మూడున్నర ఎకరాలు.
మూడున్నర ఎకరాలు పత్తి సాగు చేసినావా? ఓకే. ఏమేమి vyavasayam చేస్తారా మీరు? ఎన్ని ఎకరాలు ఉంది? ఏమేమి vyavasayam చేస్తావు?
ఏమేమి బుడ్డలు, పత్తి, మిరప.
అన్నీ చేస్తావు. ఓకే. మామూలుగా ఇప్పుడు ఈ సంవత్సరం పత్తి సాగు ఎట్లా ఉంది మీకు?
ఇప్పటికైతే బాగానే ఉంది. మొన్న పూర్తి జీడపడి చాలా చిత్రంగా ఉండే.
అంటే ప్రతి సంవత్సరం పత్తి సాగు చేస్తావా?
ప్రతి సంవత్సరం చేస్తా.
ఓకే. ఈ సంవత్సరం ఈ సంవత్సరం జిగి వచ్చినావు కదా, ప్రతి సంవత్సరం అట్లే వచ్చేదా?
ఓ జీ ఈ సంవత్సరం ఎక్కువ, ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నింది, ఎక్కువ వచ్చింది.
ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ వచ్చింది జిగి, బాగా ఎక్కువ వచ్చింది. ఓకే. ఆ జిగికి ఎన్నిసార్లు మందు కొట్టినావు?
ఇప్పుడే మొన్న ఇప్పుడు మూడోసారి ఈ మూడో మంది ఇది.
మూడో మందు. ఫస్ట్ రెండు మందులు ఏం కొట్టినావు?
అవి మామూలు మందులు కొట్టినాయి, హాస్పెట్టు మోనో ఫస్ట్ రెండు మాటలు.
మామూలు మందులు తెచ్చి కొట్టినావు. ఆహా, ఎస్టా ఎస్టాఫోనా కొట్టినావు. దాన్ని దాన్ని కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది నీకు?
అస్సలు జీడ తెగలేగా తెగలే.
తెగలే.
మొన్న ఈ మందు కొట్టినాక నీట్గా వచ్చింది.
ఏ మందు కొట్టినావు? ఏంటి మరి? ఓహో, విఖ్యాతు growthing. ఏంటి ఇది? విఖ్యాతు growthing, ఈ రెండు ఈ రెండు కలిపి కొట్టినావా?
growthing రెండు కలిపి ఎమ్నూర్లో శాంతిరెడ్డి అంగడి.
ఏడ తెచ్చినావు ఇవి? శాంతిరెడ్డి దగ్గర తెచ్చుకున్నావా? ఓకే. అంటే ఇవి కొట్టిన తర్వాత పోయినాయా?
కన్యా పోయింది చూడుగా, పై చేనులో ఉన్నాం కదా, నీట్గా వచ్చింది చూడు.
అవును, చేను ఉంది, మంచిగా వచ్చింది.
జీడ బుడంకాడ కూడా చచ్చిపోయింది చూడు కన్యగా.
అవును అవునవును. చాలా చాలా ఎక్కువ ఉండేనా?
బుడంకాడ కూడా. మరి గై ఇంకా ఇది అల్లుడు చూడు, ఇంకా చచ్చిపోయింది అది.
ఇంకా ఇంకా ఇదంతా చచ్చిపోయింది.
ఇంకా అదల్లగా అదల్లగా
అవును, చచ్చిపోయింది. అంతా ఉండేనా?
అంత అంత అట్లా ఉండే మరి.
ఎంత హెవీగా ఉన్నది చూడు కదా,
ఇంత చాలా హెవీగా ఉంది.
గై ఇదల్లా చూడుగా
ఎంత తెల్లగా చనిపోయింది చూడు, మొత్తం హెవీగా ఉన్నది.
మొత్తం నడసలేం మంచి నడసలేం మంచి అట్టుండే.
ఆ, అమ్మో, అంటే అంత జిగి చేతుల కాళ్ళకు.
మరి అంత జి మరి
ఆ,
నడిస్తే నడిస్తే ఇట్లా ముట్టుకోలే.
ఇట్లా ముట్టుకుని ఇట్లా ముట్టుకునేలేము ఇట్లా ఇట్లా ఎక్కడ అట్లుండే మరి.
అమ్మా, హెవీగా ఉన్నది. ఎట్లా పనిచేసింది?
నిల్లు కొట్టినాము, మరుసటి రోజే మందు కొట్టినాము.
బాగానే పనిచేసింది.
ఇంకా నా
ఆ,
అంటే మామూలుగా అంటే ఏది కొట్టిన తర్వాత ఎక్కువ వచ్చింది? అది అంటే ఎస్టాప్ కొట్టిన తర్వాత ఎక్కువైంది.
ఫస్ట్ అప్ మన కొట్టినాక కొంచెం రెండు రోజులు బాగుండే, నాలుగైదు రోజులకు గాలి ఎక్కువే కదా, ఆ గాలికి ఫుల్ తీసుకున్నాం జీడ
ఫుల్ పడ్డది కదా.
ఫుల్ తీసుకుంది.
ఫుల్ అట్లా.
ఓకే.
ఈ మందు కొట్టినాక బ్రహ్మాండంగా కవర్ అయింది,
అయితే ఇప్పుడు
ఆ, మొత్తం పోయిందా?
మంచి కవర్ అయింది.
మంచి కవర్ మొత్తం. ఇంకేమన్నా చూడు ఎక్కడన్నా ఉందే
ఇక్కడ జిగే లేదు.
ఇక్కడ లేదు, మొత్తం చచ్చిపోయింది అసలు.
మరి.
growthing ప్రేమంగా వచ్చింది, మంచి growthing కూడా బాగా వచ్చింది.
growthing బ్రహ్మాండంగా ఉంది. ఇంకా మొన్న ఇంకా కొంచెం వాడు పట్టించి ఇల్లు కడితే ఇంకా growthing ఏడన్నా నాకు
ఇదల్లా growthing ముందర వచ్చినది కదా ఇదంతా.
అవును
ముదిరిందే,
ఓకే,
అవును. కింద మరి అంటే
ఎక్ ఎక్కడెక్కడ ముదిరలేదు చూడు ఆకు.
బాగా తమలపాకు వస్తుంది.
మరి
మామూలుగా కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు గమనించినావు ఇది?
ఇదే నాలుగు రోజులకే, నాలుగే రోజులకి అప్పుడే.
నాలుగు రోజులకు క్లియర్. ఇప్పటికి ఎన్ని రోజులు కొట్టి?
ఇప్పుడు కరెక్ట్ రేపు పది రోజులు ఏం రాలే.
పది రోజులకు. ఇప్పటికి కూడా ఏం రాలేదు దీనికి. ఇక ఇంకా సేఫ్ జోన్లో ఇది కొట్టినాక మందు కొట్టలే.
ఇంకా ఇంకా మందు కొట్టలేము, ఇంకా ఇది కొట్టినాక కొట్టేలేము, అస్సలు కొట్టలే,
అంత ముందుకు
పది రోజులైనా మందు కొట్టలే ఇంకా.
కొట్టలే, ఇంకా కొట్టలే.
ఇంకా మందు కొట్టలే అంట.
రెండు రోజులు కొన్నారు, నాలుగు రోజులు కొన్నారు కొడుతున్నారు ఇప్పుడు.
మరి లేదు లేదు, కరెక్ట్ పొద్దు పడితే పది రోజులు వేసాడు.
ఇప్పుడు ఇప్పుడు పత్తికి మిరప కొట్టినట్టు కొడుతురు, ఎందుకంటే జిగి.
ఏమేం కొట్టలేం, ఒక మందోటి ఇత్తి నీళ్ళు కట్టిన చూడు ఇలా
ఓకే, బాగుంది. అయితే మీరు ఇది కొట్టిన తర్వాత నాలుగు రోజులకు మొత్తం పోయింది కదా, అంత ముందుకు ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చినావు మందు మందుకి?
పోయింది.
అంత ముందు రెండు ఎనిమిది రోజులు గ్యాప్ ఇచ్చినావు.
ఎనిమిది రోజులే ఆ స్పెట్టు మొన్న రెండు మాటలు కొట్టించే
అయినా కూడా అయినా కూడా
రెండు సార్లు అదే కొట్టినావు,
అదే అయినా ఉంది, అయినా
ఉంది మళ్ళా.
ఎక్కువ అయిందంట.
ఇంకెక్కవే.
చూడు.
ఆ గాలి పది పది రోజులు గాలి ద్వారా ఫుల్ ఆ గాలికే చూడు జీడ చాలా భయం.
ఎక్కువ అయిందంట.
మా మన దానికే కాదు, ప్రతి ఒక్కదానికి ఇంకో నైట్కి ఇడిసిలేదు జీడ.
అవునా?
ఇప్పుడు మన చేను కిందే ఉంది ఇంకో చేను, దానికి జీడ ఇంకా పోయలేదు, మరి పోయలేదు.
జీడి ఇడుస్తలేదు. ఇంకా పోలే. ఓకే, నువ్వు ఈ అంటే దీనివల్లనే పోయిందా జిగి?
అదే ఈ మందు కొట్టడంలో
దీనివల్లే కంపల్సరిగా ఆ నూరు నూరు రూపాయల శాతం పనిచేసింది.
కంపల్సరీ అంటే నూరుకు నూరు శాతం ఈ మందు పనిచేసింది జిగికి.
telladoma పోయింది, pachadoma
అన్నీ పోయినాయి
ఏం లేదు జీడ ముట్టుకుని లేనట్లుండే జీడ
పోయింది, జిగి పోయింది, త్రిప్స్ పోయినాయి, మైట్స్ పోయింది, growthing వచ్చింది.
మొత్తం బ్రహ్మాండంగా వచ్చింది అప్ప.
మొత్తం, ఒకదే దానివల్లే మొత్తం.
ఇప్పటికైతే ఇప్పటికైతే బ్రహ్మాండంగా ఉంది, మంచిగా ఉంది,
మన అంటే మంచిగా ఉందంటావా మందు? మంచిగా వాడుకోవచ్చు రైతులు.
మా రైతులు మంచిగా చెప్పచ్చు.
బ్రహ్మాండంగా వాడుకునొచ్చు, ఇంకేం అనుమానమే లేదు.
అనుమానం అంటే కొంతమంది ఏం చేస్తారంటే అందులో పోతే నాలుగైదు రకాల మందులు ఇస్తారు.
యాభై నానాకివి ఏదో పూలంట అవి పూలు అంట ఏడు ఇస్తారబ్బా
telladoma కోటంట, pachadoma కోటంట,
వేసేసారా అవి మన కాస్ట్ మందులు.
కాస్ట్ మందులు మరి చెప్పకూడదు మరి, తక్కువే మరి.
ఇవి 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 తక్కువకే వచ్చినాయి, ఇవి తక్కువ తక్కువ వచ్చినాయి, ప్లస్ నీకు పని చేసింది.
పని చేసింది, బ్రహ్మాండ పని చేసి చేసింది.
దోమ మందు, ఆ మందు, ఈ మందు కలిపి రెండు
మన
ఏం ఒకటి కాదులే, మిరప మిరపకట్లే పని చేసింది,
వేల పదహైదు వందలు
మిరపకు వాడినావా?
టమా టమాటా కట్లే పని చేసింది.
మిరప టమాటా కూడా కొట్టినావు
అంతటికి అన్నావా ఇది?
మరి బ్రహ్మం ఏకం ఈ మేరుంటే ఆ మేరకంగా ఆ మిరపకి
ఓ అమ్మ, టమాటాకి, మిరపకి, పత్తికి మొత్తం
అన్ని
అసలు
ఏటు కాడినావు.
ఏటు.
మెత mirapa ఎట్లొచ్చింది growthing చూస్తే చాలా బ్రహ్మాండంగా వచ్చింది చూడు.
అవునా, అవునవును, బాగుంది అసలు, గ్రో growthing బాగుంది.
అట్లుండదు వేరే కొట్టింది.
వేరే కొట్టినాక రెండోసారి ఇది కొట్టిన.
ఇది కొట్టిన ఇది కొడితే మంచిగా అనిపించి దానికి కొట్టినావు కదా?
రెండు రెండోసారి కొట్టాం.
ఆహా, దీనికి మంచిగా అనిపించి దానికి కొట్టినావా?
ఆయన చెప్పినాడంట మన ఆయన, దాన్ని mirapa కూడా కొట్టి ఎట్లుంటుంది బాగుంటుందన్నట
ఓకే,
ఆహాహా, ఓకే ఓకే.
కొట్టి తెచ్చినాడు.
ఓహో, మీకు మామూలుగా డీలర్
ఇరవై నాలుగు ట్యాంకీలు తెచ్చేసి మొత్తం టమాటాకి మిరపకి పత్తికి
పత్తికి
అన్నిటికి తెచ్చినాడా? టమాటా మిరప.
అన్నిటికీ ఏకం.
ఆహాహా,
మొత్తానికి ఇదే కొట్టేసినావు.
టమాటా కూడా అంత ఇట్లే ముదురుకోనుండే మేలుకు పని చేసి ఎట్లా వచ్చింది చూడలాగా.
ఆహా, టమాటా కూడా.
మరి పూత కాయి
ఆహా,
టమాటా అంతా అంత నీట్గా వచ్చిందా?
పట్టింది ఇప్పుడు మొత్తం నీట్గా వచ్చింది చూడు, ముడత తీరుండి అంత అనమాట.
ఓయమ్మ,
ఏది టమాటాకు?
టమాటా మిర్చి కూడా అంతే
మిర్చికి? మిర్చికి మిర్చి బాగుంది నేను చూసిన ఇప్పుడు.
అయితే అన్ని పంటల మీద వాడుకోవచ్చు మీకు.
బాగా వచ్చింది. అన్ని వాడు వాడుకుని వాడుతూ వాడినా కూడా ఆల్రెడీగా అట్లా.
ఆహాహా, మిర్చికి వాడుకోవచ్చు, టమాటాకు వాడుకోవచ్చు, పత్తికి రెండు వాడుకోవచ్చు.
నాకైతే పత్తి బ్రహ్మాండంగా వచ్చింది పరిగెట్టు. అసలు జీడ కాదు అది అట్లుండే.
అంత జిగిడి
అసలు నాకు నీళ్ళు కూడా కట్టబుద్ధి అవుతుంది లేదు నిజంగా, అట్లుండే మరి జీడ.
అసలు రావాలంటే నీకు బా అది చూసి చూసినా
కింద ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం ఇంకా ఎట్లుండదు కింద, ఇంకా
ఏంది
అదంతా అసలు.
మరి కింద ఆకలికి.
హెవీగా ఉన్నది.